పార్వతీ పరమేశ్వరుల గారాల తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొన్ని ప్రాంతాల్లో విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. స్వామివారి స్వయంభూమూర్తిగా కనిపించే క్షేత్రం అత్తిలి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఇక్కడ శక్తి ఆయుధాన్ని ధరించిన నెమలి వాహనంతో స్వామి దర్శనమిస్తుంటాడు. రోజూ రాత్రి సమయంలో గర్భాలయంలోకి సోమసూత్రం గుండా సర్పం స్వామి మూలవిరాట్ వద్దకు వస్తుందని, అది మరుసటి రోజు ఉదయమే బయటకు వెళ్తుందని ఆలయ అర్చకులు చెబుతుంటారు. ప్రతి నెల ఈ సర్పం గర్భగుడిలో గాని చెరువు గట్టుపై గాని కుబుసం విడిచి వెళ్తుందని, దానిని స్వామి పాదాల వద్ద ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. చాలా కాలం క్రిందట ఇక్కడి చెరువు సమీపంలో ఒక పెద్ద పాము పుట్ట ఉండేది. దివ్యమైన తేజస్సు గల ఒక సర్పం ఆ పుట్టలోకి వెళ్లడం రావడం చాలామంది చూసేవాళ్లు. కాలక్రమంలో చెరువులో నీరు పెరగడం వలన ఆ పుట్ట కరిగిపోయింది. ఆ పాము విషయాన్ని కూడా అంతా మరిచిపోయారు. కొంతకాలం తర్వాత చెరువుకి సంబంధించిన మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశంలో నుంచి ఏకశిలపై శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి సుందర మనోహర విగ్రహం బయటపడింది. ఆలయ ఆవరణలో స్వామివారితో పాటు రామ సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి, గణపతి విగ్రహాలు దర్శనమిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేసే వివిధ రకాల సేవలు చూడటానికి వేలాది మంది భక్తులు వస్తుంటారు. ప్రతి మంగళవారం షష్ఠి రోజున భక్తులు పంచామృతాభిషేకాలు, పూజలు చేస్తూ తమ మొక్కులు తీర్చుకుంటారు. నాగ కుజదోషాలు ఉన్నవారు ఈ ఆలయాన్ని దర్శించి అభిషేకాలు చేస్తారు. సంతానం లేనివారు నాగుల చీర, ముడుపులు కట్టి మొక్కులు తీర్చుకుంటారు. సంతానం కలిగాక తలనీలాలు, పటికి బెల్లం తూకం వేసి మొక్కులు తీర్చుకుంటారు. అత్తిలి గ్రామం అత్రి మహర్షి తపోభూమి అంటారు. అత్రి మహర్షి ఆరాధించిన శివలింగమే ఉమాసిద్ధేశ్వర స్వామివారి ఆలయంలోని మూలవిరాటుగా పురాణాలు చెబుతున్నాయి. భారతదేశం మొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ అప్పట్లో అత్తిలి ఆలయాన్ని దర్శించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఈ క్షేత్రానికి భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం నుంచి రవాణా సౌకర్యం ఉంది.